Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు టేస్టీగా స్పైసీగా చేపల కూర తయారీ విధానం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఇందులో కరివేపాకు, అలాగే కట్ చేసిన టమోటాలు, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవి కొంచెం మెత్తబడ్డాక గ్రేవీ కోసం ఒక ఆనియను, ఒక టమోటా పేస్ట్ చేసుకోండి. చేప విగురికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఆనియను, ఒక టమోటా ఇలా పేస్ట్ చేసుకున్నట్లయితే మనకు గుజ్జు కలుపుకోనాటికి చాలా బాగుంటుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గనివ్వండి. ఇందులో కొంచెం ఇంగువ వేసుకోండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగే స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు చేపని ఇందులో వేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు ఒక నిమ్మకాయ సైజ్ అంతా పులుసుని కలిపి ఇలా చేపల్లో వేసుకోండి. అలాగే ఒక్క అర గ్లాసు వాటర్ వేసి గ్రేవీ దగ్గర పడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఉప్పు కారం అన్నీ ఇప్పుడు చెక్ చేసుకోండి మీరు.
ఇలా ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోండి. ఈ చేపల కూర మరింత టేస్ట్ రావాలి అంటే ఒక అర స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, జీలకర్ర వేయించి పొడి చేసుకోండి. కూర సూపర్ రుచితో ఉంటుంది. ఇప్పుడు గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించండి. మామిడికాయ వేసాం కాబట్టి ఇంకొక పది పదిహేను నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కర్రీ దగ్గర పడిన తర్వాత ముందుగా మనము వేయించి పట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాల పొడిని వేసుకోండి. ఈ పొడి వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. అంతేనండి, పచ్చి చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి.